ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఆదివారం వస్తే కొద్దిగా ఎక్కువగా విషం చిమ్ముతూ ఉంటాడు. కొత్త పలుకు పేరుతో, కొత్త పలుకు అలియాస్ విష పలుకుల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మడానికి ఓ పేజీనంతా ప్రత్యేకంగా కేటాయిస్తాడు ఆదివారం వస్తే. దానిలో భాగంగా ఇక్కడ పులివెందుల పులి పిల్లి శాపనార్థాలు అంట హెడ్డింగ్ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పులే, మీలాగా గుంట నక్కలుగా మీరేదో గుంట నక్క కాదు, స్ట్రైట్గా రాజకీయాలు చేస్తాడు. పులివెందుల పులి కాబట్టే కదా జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక మగాడిని ఎదుర్కోవటానికి, note this point, Jaganmohan Reddy అనేటటువంటి ఒక మగాడిని ఎదుర్కోవటానికి మీలాంటి వాళ్ళందరూ కలిసి మూడు రాజకీయ పార్టీలు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లిని ప్రయోగించి కాంగ్రెస్ పార్టీ రూపంలో ఇక్కడ ఏదైతే ఇంకొన్ని పార్టీలతో ఇండైరెక్ట్ పొత్తులు పెట్టుకొని రెండు దినపత్రికలు, ఒక పదికి పైగా శాటిలైట్ ఛానళ్ళు, ఒక ఐదు వందలకు పైగా యూట్యూబ్ ఛానళ్ళు అడ్డం పెట్టుకొని, వ్యవస్థలను అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి పులి మీద గెలవలేరు అనేటటువంటిది కూడా తెలిసి ఈవీఎంలు అనేటటువంటి దొంగ దారితో గెలిచింది పులి కాబట్టే కదా. పులిని డైరెక్ట్గా ఎదుర్కోలేరు కదా మీ గుంట నక్కలు. అందుకనే కదా పులిని ఎలా అయినా బంధించాలని చెప్పి ఈవీఎంలు అనేటటువంటి అడ్డదారిలో గెలిచారు. అది అయిపోయింది. సరే, నూట అరవై నాలుగు మంది కూటమి, అధికారం, పోలీసులు, ఎన్నికల వ్యవస్థ అన్నిటినీ చేతిలో పెట్టుకొని, సరే ఏమన్నా ప్రజల పద్నాలుగు నెలల పరిపాలన చూసి ఓటేమన్నా అడిగారా మీరు? అది కూడా మీకు చేత కాదు, ఎందుకంటే పద్నాలుగు నెలల్లో మీరు చేసింది శూన్యం కాబట్టి. అందుకనే కదా పులివెందుల పులిని ఎదుర్కోవటానికి పులివెందుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మీ మాట వినరు కాబట్టి, మీరు చెప్పింది వినరు కాబట్టి, ఏదైతే పక్కన ఉన్నటువంటి జమ్మలమడుగులో ఉన్నటువంటి తెలుగుదేశం రౌడీలని, మైదుకూరులో ఉన్నటువంటి తెలుగుదేశం గోండాలని, కమలాపురంలో ఉన్నటువంటి తెలుగుదేశం దండుపాళ్యం బ్యాచ్ని తీసుకొని వచ్చి దొంగ ఓట్లేసి గెలిచింది అదే పులివెందుల పులి మీదే కదా మిస్టర్ రాధాకృష్ణ అలియాస్ భూతకృష్ణ. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి పులివెందుల పులిని ఎదుర్కోవటానికే, ఆ పులిని ఎదుర్కోవటానికి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం చెప్పుకొని సేవలేక, డైరెక్ట్గా రాజకీయాల్లో ఎదుర్కోలేక దొంగదారులో అడ్డదారులో ఎదుర్కొంటుంది ఆ పులిని చూసే కదా, పోసుకుంటుంది ఆ పులిని చూసే కదా. పులివెందుల పులే పిల్లి శాపనార్థాలు పెడుతున్నారన్నారు కదా, పిల్లి శాపనార్థాలు కాదు. ఈ వయసులో రామకృష్ణ అనుకోకుండా, కృష్ణారామ అనుకోకుండా ఇలాంటి పనులు చేసి ఎందుకు ఏం సాధిస్తావని చెప్పి మంచిగా చెప్పాం. మంచిగా మంచిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవైపే చూశారు. జగన్ వన్ పాయింట్ ఓలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే యాంగిల్ చూశారు, మంచితనం, మంచితనం, మంచితనం. మనకి చెడు చేసిన వారికి కూడా మనం మంచి చేయాలి, మంచి చేయాలి, మంచి చేయాలనేది. జగన్ టూ పాయింట్ ఓలో మాకు మంచి చేసిన వాళ్ళకి రెట్టింపు మంచి చేస్తాం, మాకు చెడు చేసిన వాళ్ళకి టన్నులు కొద్దీ చెడు చేస్తాం.
టన్నుల కొద్దీ చెడు చేస్తాం. ఇది రాసి పెట్టుకొని ఖచ్చితంగా. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, నువ్వు కూడా ఉన్న వైఎస్ఆర్ డిజిటల్ యాప్లో నీ పేరు కూడా నమోదైంది. నువ్వు అప్పుడు రాయ్, పులివెందుల పులే లేదంటే పిల్లి శాపనార్థాల, పులివెందుల పులి పంజా విప్పిందా, పులివెందుల పులి కను సైగ చేస్తే ఆ చూపుకే పారిపోతారని చెప్పి అప్పుడు రాయ్. అప్పుడు రాస్తే ఎవరేందో అర్థమవుతుంది. మనం విత్తే విత్తును బట్టే ఆ చెట్టు కాయలు ఉంటాయని జగన్ రెడ్డి ఇటీవల తరచుగా చెబుతున్నట్టుగానే అధికారంలో ఉన్నప్పుడు ఆయన గారు చేసిన అరాచకాలు ఇప్పుడు కర్మ రూపంలో ఎదురొస్తున్నాయి. కర్మఫలాన్ని అనుభవించాల్సిందే. ఒకసారి ఓడిపోతే కర్మఫలాన్ని అనుభవించాలంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎన్నికలో ఓడిపోతూనే ఉన్నాడు. ఇప్పుడు గెలుస్తాడు, మళ్ళీ ఓడిపోతాడు, మళ్ళీ గెలుస్తాడు, మళ్ళీ ఓడిపోతాడు. సో మరి కర్మఫలం అనుకుంటే నీ రాయితల రాసి రాసేదానికన్నా బుద్ధి జ్ఞానం కనీసం సింక్ అవ్వాలి కదా. మీరు ఇప్పుడు దాడులు అనేటటువంటి దాడులు అరాచకాలు అనేటటువంటి విష సంస్కృతిని విత్తారు. అది మొక్కై మానై తర్వాత ఎక్కడి దాకా వెళ్ళిద్దో దాన్ని ఎలా దాన్ని అంతం చేస్తామో మీరు ఆరంభించారు. మేము దాన్ని ఏదైతే పులి స్టాప్ పెడతాం ఖచ్చితంగా చూడండి, వెయిట్ అండ్ సీ. పులిబిడ్డ, పులివెందుల పులి అని కీర్తించబడుతున్న జగన్ రెడ్డి శాపనార్థాలు పెట్టడం ఏంటి? తాను మాత్రం ఉట్టి కట్టుకొని నూరేళ్ల పాటు ఊరేగుతానని డెబ్బై ఐదేళ్ల వయసుకు చేరుకున్న చంద్రబాబు పరిస్థితి ఇవాళ రేపు అన్నట్టుగా ఉందని వాగటం ఏంటి? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా వచ్చే నెలతో డెబ్బై ఐదేళ్ళు నిండుతాయి, ఆయన కూడా ఇవాళ రేపు అని అనగలరా? ప్రధానమంత్రి మోడీ గారు కూడా విమర్శ చేయమనండి మా మీద, మేము కూడా విమర్శ చేస్తాం. మీ దమ్ముంటే విమర్శలు చేయించిన మోడీ గారి చేత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడుతున్న మాటల మీద విమర్శలు చేయమని మేము కూడా అదే విధంగా విమర్శ చేస్తాం. సో ఎలాంటి విమర్శలు చేయాలో నువ్వు మాకు చెప్పేది ఏంది? తన హయాంలో జరిగిన స్థానిక సమస్యల సందర్భంగా జగన్ రెడ్డి అన్ని హద్దులు దాటారు. ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు నామినేషన్లు కూడా వేయనీయలేదు. తిరుపతి పార్లమెంట్ స్థానానికి జరిగిన ఉప ఎన్నిక సందర్భంగా తిరుపతి పట్ల విచ్చలవిడిగా దొంగ ఓట్లు వేయించుకోలేదా? అప్పుడు అదంతా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా జరిగిందని చెప్పుకున్నారు కదా. అన్ని లక్షల ఓట్లు మీకు ఎట్టబడాయి? మేము కానీ మిమ్మల్ని అడ్డుకుంటే అంతమంది మీ నామినేషన్లు ఎలా వేయగలిగారు? మేము క్లియర్గా చెప్తా ఉన్నాం, మేము ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించాం. ఎన్నికల కమిషనర్గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ మీకు అనుకూలమైనటువంటి వ్యక్తే చెప్పాడు ఎన్నికలు చాలా నిష్పక్షపాతంగా జరిగిందని. యాభై వేల నామినేషన్లు పడ్డాయి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకి, ఎప్పుడు జర జరగనంతగా నామినేషన్లు పడ్డాయి. సో మీరు మేము అనుకోని ఉంటే కుప్పంలో ఒక్క వార్డు కూడా గెలిచేవాళ్ళు కాదు చంద్రబాబు నాయుడు గారు. మేము అనుకోని ఉంటే కుప్పంలో ఒక్క వార్డు కూడా గెలిచేవాళ్ళు కాదు, ఒక్క ఎంపీటీసీ కూడా గెలిచేవాళ్ళు కాదు, ఒక్క సర్పంచ్ కూడా గెలిచేవాళ్ళు కాదు, ఒక్క జడ్పీటీసీ కూడా వచ్చేది కాదు. ఇప్పుడు కాకమ్మ కబుర్లు ఇప్పుడు కాదు చెప్పేది. మీ జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఈ తాడిపత్రి మున్సిపాలిటీ అనేది ఆయన కైవసం అయ్యేదని చెప్పి. అది మా క్రెడిబిలిటీ తెలుసుకోవాలి మిస్టర్ బూతు కిట్టు. నిజానికి పులివెందుల్లో రాజశేఖర రెడ్డి కుటుంబానికి బయట ప్రచారం జరుగుతున్నంత స్థాయిలో ప్రజల్లో మద్దతు లేదు. తొంభై ఆరు లోక్సభ ఎన్నికల సందర్భంగా ఈ విషయం రుజువైంది. ఏం రుజువైంది?
రాజశేఖర్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పోటీ చేసినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రోజు కూడా ఓడిపోయినటువంటి చరిత్ర లేదు. నువ్వేదో ఒక ఒక జడ్పీటీసీ గెలిచేస్తే ఏదో సంబరం జరిగినట్టు తొంభై ఆరులో అంట లోక్సభలో రాజశేఖర్ గారు పోటీ చేశారంట. చంద్రబాబు అప్పుడే ముఖ్యమంత్రి అయ్యారు. జిల్లా ఎస్పీగా ఉమేష్ చంద్ర ఉన్నారు. ఎన్టీఆర్ను ధిక్కరించి పార్టీని సొంతం చేసుకున్న చంద్రబాబుకి నాటి ఎన్నికలు విషం పరీక్షగా మారాయి. దీంతో మెజార్టీ స్థానాలు గెలిపించుకొని తప్పని పరిస్థితి చంద్రబాబు. ఈ నేపథ్యంలో కడప పైన కూడా ఆయన దృష్టి కేంద్రీకరించారు. ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించేలా చూడాలని ఆయన జిల్లా ఎస్పీ ఉమేష్ చంద్రను ఆదేశించారు. ఉమేష్ చంద్ర పులివెందులపై దృష్టి కేంద్రీకరించి రిగ్గింగ్ జరగకుండా కఠిన చర్యలు తీసుకున్నారు. మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఎన్నికలు స్వేచ్ఛగా జరిగేలా ఏర్పాటు చేశారు. రాజశేఖర రెడ్డి ఓడిపోయే పరిస్థితి ఏర్పడింది. చివరి నిమిషంలో చంద్రబాబు మనసు మార్చుకొని పులివెందులో కాస్త చూసి చూడనట్టుగా వెళ్ళవలసిందిగా అధికారులను ఆదేశించారు. అంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రిగ్గింగ్ చేసుకోమని చెప్పారా? ఏం రాస్తున్నావు? కనీసం సోయుందా? తొంభై తొమ్మిది రూపాయలు షార్ట్ విస్కీ సుమో విస్కీ కలిపే ఉన్న రా తాగి రాస్తున్నారా వార్తలు? చంద్రబాబు నాయుడు గారు అంటే రిగ్గింగ్ చేయమని చెప్పాడంట అప్పుడు కూడా. మరి మరి అది రాయాలి కదా అప్పుడు. చూసి చూడనట్టు వెళ్ళమని అంటే రిగ్గింగ్ చేయమన్నారట. అంటే రాజశేఖర రెడ్డి గారు అంటే ఐదు వేల ఓట్లతో అప్పుడు గెలిచాడు కదా తక్కువ మెజార్టీతో. సో దాన్ని ఐదు వేలకు పైగా మెజార్టీతో చంద్రబాబు నాయుడు సహకరిస్తే గెలిచాడంట. చంద్రబాబు నాయుడు సహకరిస్తే గెలిచాడంట. మైండ్ ఉన్నది పోయి ఆఖరికి మీరే అంత ఎర్రోల్లో చెప్తాకే చెప్తున్నారు, మీరే అంత చండాలం వల్ల చెప్పకనే చెబుతున్నారు. పులివెందులో జగన్ పార్టీకి డిపాజిట్ దక్కదని తెలుగుదేశం నాయకులు ఊహించలేదు. గెలవటం ఎలా అనే దానిపై తర్జన భర్జన పడ్డారు. అవును, గెలవటం ఎలా అనే దానిపై తర్జన భర్జన పడికి అంతమంది మంత్రుల్ని దించి అయినా కూడా గెల గెలవలేరు కాబట్టి దొంగదారిలో పక్క నియోజకవర్గాల నుంచి దొంగ ఓటర్లను తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను ఓటేయనీయకుండా అడ్డదారిలో గెలిచారు. దీన్ని కూడా గెలిపే అంటారా? కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా మొన్న పులివెందుల్లో ఒంటిమిట్టలో జరిగింది ఎన్నికలు అంటారా? దాన్ని గెలుపని అంటారు ఎవడైనా? కడుపుకు అన్నం తినేవాడు సరిగా అంటానంటే మరి మీరేం తింటున్నారు ఆలోచించుకోండి. తాను తలపండిన రాజకీయ నాయకుడు చంద్రబాబుతో తలపడుతున్న విషయం మర్చిపోతున్నారు. ప్రస్తుతానికి తల బొప్పి కట్టింది. భవిష్యత్తులో తల పగలకూడదు అనుకుంటే రాజకీయంగా ఆచితూచి మూడు అడుగులు వేయాలి. మొరటుతనం అన్ని వేళలా పనికిరాదు. జగన్మోహన్ రెడ్డి గారే మొరటుతనంగా ఉండుంటే మీరు ఎట్టెందుకు ఉండేవాళ్ళు? అమ్మ నా బూతులు తిట్టి రోజు జగన్మోహన్ రెడ్డి గారిని నానా యాగి చేస్తున్నటువంటి మీరందరూ అది మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా స్వేచ్ఛగా ఎలా తిరగలిగారంటే ఇదే మేము వదిలేసాం కాబట్టి. పోనీలే కుక్కలు మరుగుతాయని మేము వదిలేసాం. కుక్కలు మరుగుతా ఉంటాయని మేము వదిలేస్తే ఈరోజు ఇంటిలోకి వచ్చి అరుస్తామని అంటుంటే ఇంటి బయట మురిగే ఇంట్లోకి వచ్చి అరుస్తామంటున్నాయి. సో రేపొద్దున ఊరుకోం కదా, గొలుసులు పెట్టి కట్టేసి నోట్ నోట్లో నుంచి గుడ్డలు కుక్కి ఏ విధంగా కుక్కల్ని బంధించాలో ఆ విధంగా బంధిస్తాం. తొందరపడకూడదు. తొందరపడకు సుందర రాధాకృష్ణ, Wait and see. ఎందుకు తొందరపడతావు? చంద్రబాబుతో తలపండిన రాజకీయ నాయకుడితో, తలపండిన రాజకీయ నాయకుడు కాదు, తల నిండా విషం నింపుకున్న రాజకీయ నాయకుడు, ఒళ్ళంతా విషం నింపుకున్న రాజకీయ నాయకుడు, పిల్లనిచ్చిన మా మీద చెప్పులేయించినటువంటి దుర్మార్గమైన రాజకీయ నాయకుడు, అధికారం కోసం ఎవడిది ఏదైనా సరే ఏ పనైనా ఎవరితో అయినా చేసేటటువంటి రాజకీయ నాయకుడు, ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ, ఈ రాష్ట్రంలో ఏదైతే పోటీ చేసిన అన్ని రాజకీయ పార్టీలతో అవకాశవాద పొత్తులు పెట్టుకున్నటువంటి దుర్మార్గమైన రాజకీయ నాయకుడు, తలపండిన రాజకీయ నాయకుడు కాదు, ఏదైతే విషపూరితమైన రాజకీయ నాయకుడు అని రాయ్, అలాంటి విషపూరిత రాజకీయ నాయకుడితో పెట్టుకున్నాడు అని. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి పోసుకుంటేనే కదా అలాంటి మీ తల పండిన రాజకీయ నాయకుడు మూడు పార్టీలతో కలిసి మూడు తలలు అంటించుకొని వెళ్ళింది. ఏ తల పండితే వెళ్ళాడు? మరి తల పండిన రాజకీయ నాయకుడు అయితే మగాడిలాగా సింగిల్గా ఎదుర్కోలేదు. ఎందుకు ఎదుర్కోలేదే మిస్టర్ రాధాకృష్ణ బ్రోకర్? రాయాలి కదా నువ్వు అది వార్త. ఇష్టం వచ్చినట్టుగా ధర్మో రక్షిత రక్షత, నువ్వు మాట్లాడమాకలే ధర్మం గురించి. నీ పత్రిక నువ్వు ధర్మం గురించి మాట్లాడేటటువంటి అర్హత మీకు లేదు. కానీ తమ పట్ల ప్రజల్లో విముఖత ఏర్పడుతుందని జగన్ రెడ్డి గుర్తించలేకపోయారు. సొంత బాబాయిని హత్య చేయించిన చేయించిన వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ తల్లిని చెల్లిని దూరం చేసుకున్న జగన్ రెడ్డి నిజ స్వరూపాన్ని పులివెందుల ప్రజలు కూడా గుర్తించారు. మీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. దమ్ముంటే నిరూపించండి, మగాళ్ళైతే నిరూపించండి. కాదా? మగతనం లేదా? నిరూపించలేరా? నిరూపించి అప్పుడు వార్తలు రాయాలి మిస్టర్ రాధాకృష్ణ, నిరూపించి అప్పుడు వార్తలు రాయి. చంపాడు, చంపించాడు నర్రెడ్డి సునీత, నర్రెడ్డి రాజ రాజశేఖర రెడ్డి గారు కదా వివేకానంద రెడ్డి గారి హత్యలో. దస్తగిరి బయట ఎలా ఉన్నాడు ఈరోజు? నువ్వు నిజంగా పత్రిక నడుపుతుంటే దస్తగిరి బయట ఎలా స్వేచ్ఛగా తిరుగుతాడని ఎందుకు రాయలేవు? రోజు విషం. రాహుల్ గాంధీ ఏపీ గురించి మాట్లాడలేదని, రాహుల్ చంద్రబాబు రేవంత్ రెడ్డి ముగ్గురు హాట్లైన్లో ఉంటారని పొంతలు లేని వ్యాఖ్యలు చేసి జగన్ నవ్వుల పాలయ్యారు. మోడీ దయ కోసం పరితపిస్తున్న బేలతనంతో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అయ్యారు. ఎవరు ట్రోల్ అయ్యారో ఒకసారి చూడండి. రాహుల్ గాంధీని చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి రిలేషన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక దెబ్బకు బయటపడేటప్పటికి ఒక దెబ్బకు బయట పెట్టేటప్పటికి ఏదైతే నోరు మూసుకొని కూర్చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకి ఈరోజు ఏర్పడింది. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏ రాజకీయ పార్టీతో ఎప్పుడు పొత్తులు పెట్టుకోరు. మీలాగా అక్రమ సంబంధాలు ఏ రోజు కూడా పెట్టుకోరు అనేది వాస్తవం. ఏదున్నా ఫెయిర్గా ఉంటారు. అందుకని మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం విషం చిమ్ముతూ ఉన్నారు.